పార్టీ క్రమశిక్షణలో నడపడంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు సాటి రారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇటీవల చంద్రబాబు నాయుడు చెప్పినా సరే ఎమ్మెల్యేలు మాట వినడం లేదు, అధికారంలో ఉన్నా సరే చంద్రబాబు నాయుడు మాట తీసి పారేస్తున్నారు, గీత దాటి వ్యవహరిస్తున్నారు. చంద్రబాబు నాయుడుకు ఇబ్బందులు కొని తెస్తున్నటువంటి సందర్భంలో రాజకీయ విశ్లేషకులు తెలుగుదేశం పార్టీని వైఎస్ఆర్సీపీతో పోలుస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంతో చంద్రబాబు నాయకత్వాన్ని పోలుస్తున్నారు. చంద్రబాబు గతంలో స్ట్రిక్ట్ గా ఉన్నారు, చంద్రబాబు మాట చెప్తే గీత దాటేవారు కాదు, చంద్రబాబు మాటే వేదవాక్కు అన్న పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం ఆ స్థితి లేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు కంటే బెటర్ గా పార్టీని నడిపిస్తున్నారని, పార్టీ చంద్రబాబు కంటే బాగా నియంత్రణలో ఉంచుకొని జగన్మోహన్ రెడ్డి ముందుకు నడిపిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయింది, పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమయ్యారు. ఆ సందర్భంలో ysrcp నాయకులంతా చాలా వరకు తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారు, జనసేనలోకి వెళ్తారు, బీజేపీలోకి వెళ్తారు. ysrcp చాలా వరకు ఖాళీ అవుతుందని చాలా మంది విశ్లేషించారు. కానీ అవన్నీ కూడా తలకిందులు అయ్యాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీని అంతే పటిష్టంగా ముందుకు నడుపుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ తో పార్టీ ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను తూచా తప్పకుండా అమలు చేస్తూ నాయకులు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితిని రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఆ పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, దాదాపు నూట ముప్పై సీట్లకు పైగా సొంతంగా ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో ఏదో అభద్రతా భావం కనిపిస్తోంది. పార్టీని గతంలో లాగా నడపలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు. పార్టీ చంద్రబాబు నాయుడు చేతుల్లో నుంచి జారిపోతోంది, పట్టు కోల్పోతున్నారు అన్న చర్చ రాజకీయ వర్గాలు వినిపిస్తోంది. మంత్రులపైన అసహనం వ్యక్తం చేస్తున్నారు చంద్రబాబు, ఎమ్మెల్యేలపైన అసహనం వ్యక్తం చేస్తున్నారు. మంత్రులు జగన్మోహన్ రెడ్డిని ధీటుగా ఎదుర్కోలేకపోతున్నారని చంద్రబాబు నాయుడు మంత్రులపైన మంత్రివర్గ సమావేశంలో మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారని ఆఫ్ the record గా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం, చంద్రబాబు నాయుడు అనుకూల పత్రికల్లో కూడా వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు చేతుల్లో పట్టు చేజారిపోతోంది. అందుకే ఎమ్మెల్యేలు ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్యేలు చంద్రబాబుకు భయపడడం లేదు, అందుకే లెక్క చేయడం లేదు. కానీ వైఎస్ఆర్సీపీలో ఆ పరిస్థితి లేదు. అధికారంలో లేకపోయినప్పటికీ పదకొండు మందికే పరిమితమైనప్పటికీ వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి మాటే వేదవాకుగా, జగన్మోహన్ రెడ్డి మాటే శిరోధార్యంగా ysrcp నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఒకరో ఇద్దరు ysrcp నుంచి వ్యతిరేకించి బయటకు వెళ్లారు. కానీ వారి పరిస్థితి ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీలో అధ్వానంగా మారిపోయింది. మళ్ళీ ఆ నాయకులు వెనక్కి వస్తామని చెబుతున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆచితూచి వ్యవహరిస్తున్నారు. వెళ్ళిపోతున్నామన్న వాళ్ళని పట్టుకోవడం లేదు, బయటకు వెళ్ళిన వాళ్ళని మళ్ళీ రమ్మని బతిమలాడటం లేదు. ఇప్పటికే చాలా మంది బయటకు పోయిన నేతలు మళ్ళీ వస్తామని మాట్లాడుతున్నారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఏమాత్రం ఇప్పుడు డోర్లు తెరిచినా వారందరూ కూడా వరదలా పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవైపు పార్టీలో ఏ మాత్రం కూడా పట్టు కోల్పోకుండా, మరోవైపు ysrcpని ప్రజల్లో నిత్యం ఉంచుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై పోరాడుతూ ysrcp గ్రాఫ్ పెంచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారు. వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. ఆ దిశగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు రూపకల్పన చేస్తున్నారు. పార్టీ వాయిస్ ను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తూ తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారుతున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అధికారంలోకి వచ్చిన రోజు నుంచి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిపై అనేక కేసులు నమోదు చేసే ప్రయత్నం చేసింది. ysrcp నాయకుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. అయినా కూడా ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. నాయకుల్ని ఎక్కడా కూడా డీలా పడే విధంగా వ్యవహరించలేదు. నాయకులను కాపాడుకుంటూ వచ్చారు. కార్యకర్తలకు అండగా నిలిచారు. పార్టీకి అన్ని తానై వ్యవహరించి పార్టీని క్రమశిక్షణతో నడుపుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కాదు, దేశ రాజకీయాల్లో కూడా ఒక రోల్ మోడల్ గా నిలిచిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.